ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు గేదెల సంత. ఎంత అడుగుతున్నారు? లక్ష అడుగుతున్నారా? ఇక్కడ ఇక్కడ లక్ష రూపాయలు అడుగుతున్నారా వాళ్ళు? లక్ష రూపాయలు అడుగుతున్నారు. మీరెంత అన్నారు?
అన్నా ఇక్కడ అన్న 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 అన్నా నీ ఫోన్ నెంబర్ చెప్పనా?
మీరెంత అన్నారు? మంచి
పోయినా అన్నా అయిపోయింది.
ఎంత ఎంత చెప్తున్నారు? మీరెంత అంటున్నారా?
లక్ష కడుతున్నా మేము, లక్ష ముప్పై, లక్ష ఇరవై ఐదు కట్టకపోను.
లక్ష ఇరవై ఐదు. మిల్కింగ్ పాల కెపాసిటీ ఎంత ఉంటుంది?
ఎనిమిది లీటర్లు ఇస్తుంది పూటకు.
పూటకి ఎనిమిది లీటర్లు. అయిపోయినట్లుంది, పైసలు ఇస్తున్నారు.
ఏమో నేను ఈడ ఉండా.
బేరం కూడా అయినట్లుంది.
నీ ఫోన్ నెంబర్ చెప్పరాదు.
నెంబరే తెలియదు ఆయనకు. కొంటరే ఎట్లా? ఏ కరెక్ట్ చెప్పు రేటు. లక్షకు అయిపోయింది బేరం.
వాళ్ళు మళ్ళీ పేపర్ గీపర్
పేపర్కే యూట్యూబ్లో వస్తుంది కానీ లక్షనా బరాబర్ రౌండ్ ఫిగర్ లక్ష రూపాయలకైతే అమ్ముడు పోయింది.
నీ బరబడుతున్న కాడికి
ఫండ్స్ ఈ గేదెకు పలికిన రేట్ అనేది ఇట్లుంది. మరి రేట్ ఎక్కువైందో ఇంకా డెలివరీకి అయితే సిద్ధంగా ఉంది. ఎన్ని రోజులు ఇంతది?
నాలుగైదు రోజులు నేను
నాలుగైదు రోజుల్లో ఇంతది. ఎన్ని ఈతల బర్రె ఇది?
మూడో ఈత.
మూడో ఈత బర్రె. ఫ్రెండ్స్, మరి దీనికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీళ్ళు వ్యాపారం చేస్తుంటారు మూడు వందల అరవై ఐదు రోజులు ఎనీ టైం.
మూడు వందల అరవై రోజులు బండ్లు ఉంటే మనం చెప్పు, అన్నిటి గ్యారంటీ అని చెప్పు.
వీళ్ళ చెలిమిల్ల, పెబ్బేరు, వనపర్తి జిల్లా. నెంబర్ చెప్పు.
Nine six four zero three four nine three six eight.
Nine six four zero three four nine three six eight. Guarantee ఉంటుందా బర్రెలకు?
ఇది లక్ష పోయింది.
లక్ష రూపాయలకు ఇది సేల్ అయింది ఇప్పుడే.
పూటకు ఆరు లీటర్ గ్యారంటీ.
పూటకు ఆరు లీటర్లు.
ఇరవై దినాలు పాలు పిండాలి, ఇస్తే పెట్టుకోవాలి, లేకుంటే మళ్ళీ పట్టుకురా.
గట్టిగా చెప్పు, నువ్వు మాట్లాడేది గట్టిగా చెప్తే వినిపిస్తుంది అట్లా.
అది మెల్లగా కొట్టుకే గట్టిగా రాదు, గట్టిగా రాదు. రాదు చెప్పరా.
నీవే చెప్పు, నీ బర్రె పెట్టుకొని నువ్వు చెప్తే ఇదవుతుంది.
అన్నా ఇదే లక్ష రూపాయలకి అమ్మిన బరేను, పూటకు ఆరు లీటర్ గ్యారంటీ. ఇరవై దినాలు పాలు విండు, ఇస్తేనే పెట్టుకో, లేకుంటే పడుకున్నా వేరే వేసుకొని పో, వేరే వేసుకొని పో.
మళ్ళీ దాని ప్లేస్లో ఇంకోటి, దాని రేటు దానికే ఉంటుంది.
దాని రేటు దానికే ఉంటుంది. పెద్దది కొంటేనేమో పెద్ద రేటు, చిన్నది కొంటే నేను మిగతా పైసలు ఇవ్వాల్సిందే.
అవును, అదే అదే ఫ్రెండ్స్, మరి మీకు కావాలనుకుంటే వీళ్ళ ఫామ్కి వచ్చి కూడా తీసుకోవచ్చు అని చెప్తున్నారు. మీకు నచ్చితే వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఎప్పుడు ఎన్ని బర్రెలు ఉంటాయి మీతోనా? ఇక్కడ ఎన్ని ఉంటాయి బర్రెలు?
మళ్ళీ ఇరవై రెండు బళ్ళు ఉన్నాయి.
ఇరవై రెండు బర్రెలు ఉంటాయి.
ఈయనే ఉన్నాయి ఇరవై రెండు.